శ్రీకాకుళం జిల్లా Etcherla నియోజకవర్గం నుంచి కూటమి తరఫున బరిలో నిలుస్తున్న Bjp అభ్యర్థి నడుకుదిటి ఈశ్వర్రావు నామినేషన్కు పెద్ద ఎత్తున జనం తరలి రావడంతో జనసంద్రంగా మారింది. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, Tdp, Janasena కార్యకర్తలు, నాయకులు, అభిమానులు కదలి రావడంతో ranasthalam జాతీయ రహదారి కిక్కిరిసిపోయింది. Etcherla లో వార్ వన్ సైడ్ అంటూ ranasthalam జనస్థలంగా మారడమేనని పార్టీ శ్రేణులు అభిప్రాయపడ్డారు. Tdp ఎంపీ అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడును గెలిపించేందుకు గెలిపిస్తామని Bjp అభ్యర్థి కమలం గుర్తుపై ఓటేసి గెలిపిస్తామంటూ వారి వారి గుర్తులు చూపించి ఎన్నికల ప్రచారం హోరెత్తించారు. ఈ సందర్భంగా NER మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ ఇస్తే Etcherla నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా చేయాలనేది నిరూపిస్తానన్నారు. కేంద్రంలో ప్రధానమంత్రి, రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, మీ అందరి సహకారంతో నియోజకవర్గం అభివృద్ధికి పాటుగా ఉంటానని శపథం చేశారు. ప్రజలంతా కమలం పువ్వుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. తన స్వగ్రామమైన బంటుపల్లిలా అన్ని గ్రామాలను నిర్మాణం చేపడతానని భరోసా ఇచ్చారు. నాకు ఎటువంటి అలవాటు లేదని, ఏ ఆడపిల్ల వచ్చినా తన కుటుంబ సభ్యురాలిగానే చూసుకుంటానన్నారు. సమస్య ఉందని ఫోన్ కాల్ చేస్తే మీలో ఒకరిగా పరిష్కరించి కృషి చేస్తానని ఈ జన సమూహం మధ్య మాటిస్తున్నా అన్నారు. ఈశ్వర్రావు, ఆయన సతీమణి రజని నామినేషన్ వేశారు. ఎన్ఈఆర్పై ప్రజలకు నమ్మకం కలిగిందని, అందుచేతనే ఎండను లెక్క చేయకుండా కదిలి వచ్చిన ప్రజానికానికి సేవ చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని ఈశ్వర్రావు, రజనీలు అన్నారు.
ఎన్డీఏ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ గుర్తైన కమలం గుర్తు మీద నేను బీఫారంతో సహా 4 సెట్లు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రజా ఆమోదయోగ్యంతో, ప్రజలందరి ఆశీర్వచనాలతో, Etcherla ప్రజలందరూ కూడా ఆశీర్వదించి నన్ను నామినేషన్కి ఈరోజు పంపించి నామినేషన్ నిన్న 2 సెట్లు, ఈరోజు 2 సెట్లు దాఖలు చేయడమైంది. ఈ దాఖలకి నా సోదరుడు కలిశెట్టి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారి సమక్షంలో ఈరోజు ఇది కూడా జరిగింది. చాలా సంతోషం. ఏదైతే చిన్న Etcherla ప్రజలు కోరుకుంటున్నారో, ఏది కావాలని ఆశిస్తున్నారు, సాగునీరు, తాగునీరు, నిరుద్యోగులందరికీ ఉద్యోగం, ఈ 3 అంశాలే నా అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా కమలం గుర్తు మీద నేను పోటీ చేసి నా mla అభ్యర్థిగా నా యొక్క ముఖ్య లక్ష్యం 3 అంశాలు. మడ్డు వలస కాలువ, నారాయణపురం ప్రాజెక్టు ద్వారా 3 ప్రాజెక్టులని పూర్తయిన ప్రాజెక్టులని మెయింటెనెన్స్ చేసి వాటికి పూర్తి స్థాయిలో నీరు ఇవ్వాలి. మడ్డు వలస ప్రాజెక్టు జీసేయడంలో ఆగిపోయిన కాలువని మన బుడుమూరు పెద్ద చెరువు వరకు తీసుకొచ్చి పెద్ద చెరువులో మినీ రిజర్వాయర్ కట్టించాలి. అది దానివల్ల సాగునీరు, తాగునీరు కూడా 2 మండలాలకు పూర్తవుతుంది. అలాగే నారాయణపురం ప్రాజెక్టును కూడా అంటే మెయింటెనెన్స్ చేసి సాగునీరు ఇవ్వాలి. అలాగే తోటపల్లి ప్రాజెక్టును కూడా మెయింటెనెన్స్ చేసి చివరికంటా నీరు ఇవ్వాలి. అలాగే తోటపాలెం వద్ద ఎత్తిపోతల పథకం పెట్టి Etcherla మండలానికి తాగునీరు ఇవ్వాలి. ఇది నా ప్రధాన ఎజెండా, సాగునీరు తాగునీరు. అలాగే Etcherla లో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళంతా కూడా బీఎస్సీలు చదివి, ఎందుకు బీఎస్సీలు చదివారంటే ఇక్కడ ఫార్మాస్యూటికల్ కంపెనీస్లో ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడే కంపెనీలు చాలా కంపెనీలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏదో ఒక రాగా ఎవరినో పట్టుకొని ఇక్కడ ఉద్యోగం చేసుకుందాం అనే ఉద్దేశంతో చాలామంది బీఎస్సీలు చదివి చాలా సంవత్సరాలు పెట్టి ఖాళీగా ఉన్నారు, ఎవరికి ఉద్యోగాలు లేవు. సో ఇక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడుతాం, వారికి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ ఏదైనా చేయాలంటే ఉన్న నిరుద్యోగులకి మేము స్కిల్ డెవలప్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంతో ఇక్కడే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా మేము త్వరలో ప్రారంభిస్తాం. ప్రారంభించి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా వాళ్ళకి ఇక్కడ ఉన్న కర్మాగారాల్లో ఏ అవసరం, ఎటువంటి ఎంప్లాయ్మెంట్ అవసరమైనా మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా వాళ్ళకి అందించి ప్రతి నిరుద్యోగులకు కూడా ఉద్యోగం ఇప్పించే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి నా సోదరుడు కలిసి అప్పలనాయుడు గారు ఎంపీగా, ఆయన కూడా మంచి మెజార్టీతో ఇద్దరమే కలిసి, ఇద్దరమే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ Etcherla లో జరిగినటువంటి న్యాయం ఇంకెక్కడ ఏ కాన్స్టిట్యూన్సీలో జరిగి ఉండదేమో. ఎందుకంటే ఎమ్మెల్యేగా నాకు, మా ఎంపీగా కలిసి అప్పలనాయుడు గారికి, అదే ఇదివరకు పూర్వపు ఎక్స్ mla Telugu Desam party senior నాయకులు కలిసి కళా వెంకట్రావు గారిని చీపురుపల్లి ఎమ్మెల్యేగా, ముగ్గురికి కూడా ఎక్కడ ఖాళీగా లేకుండా ముగ్గురిని మూడు స్థానాల్లో పెట్టడం.
సాయి కొంచెం సైడ్కుండు.
అది ఇక్కడ చూస్తే ఎమ్మెల్యే ఎంపీ మొదటిసారి తెలుగుదేశం ఆవిర్భవించిన తరువాత మొట్టమొదటిసారి Etcherla నియోజకవర్గానికి లోకల్ క్యాండిడేట్స్కి ఎమ్మెల్యే ఎంపీ రావడం మొదటిసారి, అలాగే ఎమ్మెల్యే కూడా లోకల్ క్యాండిడేట్కి ఇవ్వడం అనేది ఇదే మొదటిసారి తెలుగుదేశం తరఫున. ఇటువంటి సువర్ణ అవకాశం మా ఇద్దరికి వచ్చింది. తప్పకుండా మేము ఇద్దరం కలిసి పనిచేస్తాం. అదే ఇద్దరం Etcherla కి రెండు కళ్ళులాగా పనిచేసి Etcherla నియోజకవర్గాన్ని 175 నియోజకవర్గాల్లో నెంబర్ 1 నియోజకవర్గం చేసుకుంటామని మా సంకల్పం. దానికి మీ మీడియా పత్రికా.
అని ఇండికేషన్ ఇచ్చారు ఈ ర్యాలీకి. ఎందుకంటే స్వచ్ఛందంగా ప్రజలు గ్రామ గ్రామాల నుంచి తెలుగుదేశం కానీ, Bjp కానీ, Janasena నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ స్వచ్ఛందంగా ప్రజలు కూడా వచ్చి న్యూట్రల్ పర్సన్స్ కూడా వచ్చి వారు మాకు ఆశీర్వదించారు. ఈరోజు మా సోదరుడు Etcherla నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా వారు నామినేషన్ వేశారు. బహిరంగ సపోర్ట్ జరిగింది. ఈరోజు వారు వేసిన నామినేషన్ కానీ లేకపోతే వారికి వచ్చిన మద్దతు కానీ చూస్తుంటే ఈరోజు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి విజయం సాధించడం తథ్యం. ఈరోజు Etcherla నియోజకవర్గంలో ఏదైతే నేను గత 25 ఏళ్ళుగా ప్రజా జీవితంలో ఉండి ఒకే మాటతో ఒకే బాటతో ఒక్క మంచి జరగాలని ఒక కాన్సెప్ట్తో మేము ఇరువురు కూడా మేము చేస్తున్న సందర్భాల్లో ఈరోజు ఆ ప్రేమ అభిమానాలు బహుశా ఏమో మీరందరూ వచ్చి ఆశీర్వదించి మేము ఉన్నాం, మీరు ముందుకెళ్ళండి అని ఆశీర్వదించడం అనేది శుభపరిణామం.
సాయి కాదు, నీ సెల్ ఫ్రేమ్లోకి వచ్చింది.
ఈరోజు మేమందరం కూడా ఏదైతే ఆశిస్తున్నామో మా ఇరువురం కూడా ఈ ప్రజలందరూ కూడా ఏ సేవ చేయాలి, ఏ సంకల్పించుకోవాలనే అవకాశం కూడా వచ్చి ఒక అద్భుతంగా మా సోదరుడు చెప్పినట్లుగా తను ఎమ్మెల్యేగా తను నాకు ఎంపీగా రావడం, మాకు కావాల్సింది ఒకే ఒక ఆలోచన. మా ఇరువురికి దేవుడు చాలా అవకాశాలు ఇచ్చారు, చాలా గౌరవంగా బతుకుతున్నాం సొసైటీలో, మాకు ఏం అవసరం లేదు. మాకు కావాల్సింది ఈ ప్రజలు ఈ Etcherla నియోజకవర్గం ప్రజలు అవ్వచ్చు, నా పార్లమెంట్ ప్రజలు అవ్వచ్చు, వారికి ఎలాంటి సేవలు అందించాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి. ఇటు ఎన్డీఏ కూటమిలో మూడోసారి ప్రధానమంత్రి గారు మళ్ళీ మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయడం, అదే సమయంలో పవన్ గారు ఈరోజు నాకు పదవి ముఖ్యం కాదు, ఈ రాష్ట్రం రక్షించుకోవాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం అవసరమని చెప్పి వారు ముందుకు రావడం, వీరందరి దృష్టిలో పెట్టుకొని మాకు ఒక అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా నేను ఏదైతే మీ ద్వారా అపీల్ చేస్తున్నాను ఈ నియోజకవర్గ ప్రజలకి, మీరు తెలుగుదేశానికి ఏదైతే బ్రహ్మరథం పెట్టారో అదే సమయంలో ఈరోజు Bjp ఎన్డీఏ కూటమి మనం ఇచ్చాం. వారు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యుడే, అందులో ఉన్న మొక్కే, ఆ మొక్కను కూడా ఆశీర్వదించి ఈరోజు గౌరవించాలి. నాకు ఎంపీగా ఏదైతే మీరు భారీ మెజార్టీ ఇవ్వాలనుకుంటున్నారో ఎమ్మెల్యే కూడా అదే మెజార్టీ ఇచ్చి, ఎమ్మెల్యేకి ఏదైతే మీరు అంత భారీ మెజార్టీ ఇవ్వాలనుకుంటున్నారో నాకు కూడా ఇస్తే అది మా ఇరువురికి గౌరవం ఉంటుంది. రేపు మా రాష్ట్ర కేంద్రాల ప్రభుత్వ సహకారాలు కూడా మన ప్రజలకు అవసరం. ఒక రకమైన చెప్పాలంటే ఈరోజు ఎన్డీఏ కూటమి రాష్ట్ర